కార్మికుల దినోత్సవం సందర్భంగా నరేంద్ర మోడీ గారికి తెలియజేయనిది ఏంటంటే, అయ్యా మీరు ఆశాల గురించి, కార్మికుల గురించి, ఆ చిన్న చిన్న తరహా ఉద్యోగుల గురించి మీరు ఆలోచించాలి. మేము చిన్న తరహా ఉద్యోగులు చేసే పని ఏంటిదో అసలు మీకు అర్థమైతలేదు, వాళ్ళ బాధలేందో మీకు అర్థమైతలేదు. కొంచెం ఆశాల గురించి కానీ, అంగన్వాడీల గురించి కానీ, ఇంకా వేరే కార్మికుల గురించి కానీ ఆలోచించి ఆ వారికి ఇచ్చే జీతం ఎంతో ఇయ్యాలి. మీరు మాకు ఈ ఏఎంసీల పిఎంసీల టార్గెట్ తీసేసి మాకు ఫిక్స్డ్ వేతనం మాకు చేయాలని కోరుకుంటున్నాము. మాకు పని భారం బాగా పెంచుతారు. మీరు కేంద్ర ప్రభుత్వం నుండి మీరు ఆలోచించి మాకు తక్షణమే మాకు జీతం ఫిక్స్ చేయాలని కోరుకుంటున్నాము. మాకు పని భారాన్ని తగ్గించాలి. మాకు పిఎస్సి తరఫున కూడా మాకు పని భారం బాగా ఎక్కువ అవుతుంది. మమ్మల్ని చులకన చూస్తారు. ప్రతి పిఎస్సిలో ఉన్నది మమ్మల్ని చీపురు కట్టలు ఇచ్చి ఊడమంటారు. అంటే మాకు కాటారం పిఎస్సిలో లేదు, కానీ కొన్ని కొన్ని జాగాలల్లో ఆశాలకు ఊడవాలంటారు, కడగాలంటారు. ఇలాంటి పనులు మాకు చెప్తారు. కాబట్టి మేము కూడా ఉద్యోగులమే అన్న గుర్తింపు మీరు ఇవ్వాలి. మేము మాతృ మరణాలు, శిశు మరణాలు తగ్గించడానికి వచ్చినాము, కానీ మేము చీపురు కట్టబట్టి ఊడవడానికి రాలేదు, చీపురు కట్టబట్టి కడగడానికి రాలేదు. మా పనేందో మేము చేస్తాము, కానీ ఇతర పనులు కూడా మాకు చెప్పి మా మనసును తదేకంగా బాధ పెడుతున్నారు. కాబట్టి మాకు వేరే పనులు చెప్పకుండా మేము చేసేదో పని మాకు చెప్పుతూ మాకు పని భారాన్ని తగ్గించాలి అని నేను కేంద్ర మంత్రి మోడీ గారికి కోరుకుంటున్నాను.